ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్గ నమస్కారములు తాటి బెల్లం మామూలు బెల్లంతో పోలిస్తే చాలా మంచిది పోషకాల విషయంలో కానీ అట్లాగే శరీరానికి హాని కలిగించకుండా కాస్త లాభాలను ఎక్కువ ఇవ్వటంలో కానీ షుగర్ ఉన్నవారు వాడుకునే విషయంలో కానీ బెల్లం మంచిదని చెప్పచ్చు అసలు చాలామందికి అసలు తాటి బెల్లం అంటే ఎలా వస్తుందనే సందేహం మనకు ఉంటుంది మామూలుగా తాటి చెట్టు నుంచి మనం కళ్ళు తీసుకుంటాం మత్తునిచ్చే పదార్థం కళ్ళుగా కొంతమంది త్రాగుతూ ఉంటారు అది పులిస్తే కళ్ళు అవుతుంది పులవకుండా తాటి చెట్టు నుంచి కారే రసాన్ని నేరాగా తీసేస్తే అది తాటి బెల్లం తయారీకి వాడుకుంటారు అంటే తాటి చెట్టుకి కట్టే కొండ ఏదైతే ఉందో ఆ కొండ లోపల సున్నం రాసేస్తారండి మనం గోడకి వేసుకునే సున్నం ఉంది కదా ఆ సున్నం పూసేస్తే ఆ కొండ లోపల రాసిన సున్నం ఏం చేస్తుందంటే తాటి చెట్టు నుంచి కారే రసం ఏదైతే ఉందో ఆ రసం మెల్లమెల్లగా చొక్కలు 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 పడుతుంటుంది మరి ఒక నాలుగైదు గంటలకు కానీ అది కలెక్ట్ అవ్వాలి కదా మనకు కావలసినట్టు వాడుకోవడానికి త్రాగడానికి రావాలంటే ఈ మూడు నాలుగు గంటల్లోనే గాలిలో ఉండే బ్యాక్టీరియాలు ఏవైతే క్రిములు ఉంటాయో ఆ తాటి నుంచి కారే రసం అందులోకి ఈ బ్యాక్టీరియాలు వెళ్ళి ఆ రసాన్ని పొలం పెట్టేస్తుంటాయి పొలం పెట్టేసరికి అది కళ్ళులాగా మారుతుంది అనమాట పొలం పెట్టడానికి కారణమయ్యే బ్యాక్టీరియాల్ని పెరగనివ్వకుండా ఆ కొండలో రాసిన సున్నం అనేది రక్షణ కలిగిస్తూ ఉంటుంది అందుకని నేరాగా కొంతమంది తాగుతారే అది కళ్ళులాగా మత్తు రాదే కదా తాటి రసం అందులో పోషకాలు ఉంటే ఆరోగ్యానికి మంచిది మంచిగా లాభాలను ఇస్తున్నట్ట నేరాగా తీసుకుంటే కుండలో సున్నం రాసిన దాంట్లో కలెక్ట్ చేసిన దాన్ని నేర అంటారు కదా దీన్ని ఇక పాత్రల్లో పోసి బాగా గడ్డగట్టే వరకు మరగనిస్తే అది తాటి బెల్లము సున్నం రాయకుండా ఆ కొండ కట్టేసి అందులో కారిన దాన్ని మెల్లగా ఎన్నిక గంటలు అట్లా నిలవున్నందువల్ల పులవటం వల్ల ఆ ఫర్మెంటేషన్ ప్రక్రియలో బ్యాక్టీరియాలు విడుదల చేసే కొన్ని కెమికల్స్ కారణంగా మత్తు ఎక్కువ వస్తుంది అనమాట దానికి పులవ పెట్టే కొద్దీ మత్తు పెరుగుతూ ఉంటుంది మనకి అందుకని పులిసిన పిండ్లన్నిటి కూడా మత్తు పెరగడం అనే రీజన్ బ్యాక్టీరియాలు రిలీజ్ చేసే కెమికల్స్ అనమాట అలా తాటి చెట్టు నుంచి కారే రసము ద్వారా తయారైన బెల్లం కాబట్టి తాటి బెల్లము అంటారు ఈ తాటి బెల్లాన్ని తీసుకుంటే మామూలు బెల్లంతో పోలిస్తే అసలు పోషకాల ఘనని చెప్పచ్చండి చాలా చాలా ఎక్కువ పోషకాలు ఉంటాయి ఇప్పుడు ఉదాహరణకి తాటి బెల్లంలో ఉండే ఐరన్ కంటెంట్ ఎంత ఎక్కువ అంటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది వంద గ్రాముల తాటి బెల్లంలో రెండు వందల ముప్పై గ్రాముల ఐరన్ ఉంటుందండి మనకు కావాల్సిన దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది మిల్లీ గ్రాములు ఒక రోజుకు కావాల్సిన ఐరన్ కానీ రెండు వందల ముప్పై మిల్లీ అంటే ఇంత తాటిబెల్లం తింటే డే మొత్తానికి ఐరన్ ఒక దాంట్లో వెళ్ళిపోయినట్టే మీకు ఆకుకూరలు ఐరన్ తీసుకుంటే ఏదో ఐదు గ్రాములు నాలుగు గ్రాములు ఏడు గ్రాములు మూడు గ్రాములు అట్లా ఉంటాయి కానీ ఇందులో అంత ఐరన్ ఎక్కువ ఉంటుంది అనమాట అట్లాగే బీ కాంప్లెక్స్ విటమిన్లు కూడా బాడీకి కావాల్సిన దానికంటే ఎన్ని రెట్లు ఎక్కువ ఉన్నది అసలు తాటిబెల్లంలో కూడా మామూలు వాటిలో ఇట్లా ఉండదు అంత ఎక్కువ కనపడుతుంటాయి రిబీటు రిబో ఫ్లో అన్ని ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి అందుకని పోషకాలన్నీ బాగుంటాయి ఐరన్ కంటెంట్ బాగుంటుంది మంచి రుచి అయితే రంగు దానికి కలర్స్ వేస్తారు ఇది న్యాచురల్గా మరిగించేసి చేస్తారు కాబట్టి కొంచెం నలుపుగా ఉంటుంది మరి తాటి బెల్లంలో తీపి శాతం కూడా కొంచెం మామూలు బెల్లంతో పోలిస్తే కొంచెం తక్కువ ఉంటుంది అందుకని షుగర్ వ్యాధితో బాధపడేవారు కూడా తీపి కొరకు తాటి బెల్లాన్ని వాడుకుంటే ఈ ప్రయోజనాలు పొందొచ్చు ఇప్పుడు ఉదాహరణకి గర్భవతి పూర్వం రోజుల్లో ప్రతి గర్భవతికి తాటి బెల్లం కంపల్సరీ తెచ్చి ఇంట్లో పెట్టి దాన్ని రోజు అంత తినిపించేవారనమాట అది ఎందుకు తాటి బెల్లం పూర్వం రోజుల్లో తినమనేవారో అయితే మంచిదంట అని చెప్తారు కానీ ఎందుకు అనేది వాళ్ళు సై చెప్పలేరు అట్లా తినిపించారు ఇప్పుడు ఈ ఐరన్ లెక్కలు కనుక తీస్తే ఎంత ఎక్కువ ఉంటుంది బీకాంప్లెక్స్ కాంప్లెక్స్ ఎంత ఉన్నాయని తెలిసేసరికి ఓ అందుకని గర్భవతులకి ఎంత ముఖ్యం కాబట్టి అని అలా పెట్టారని మాకు ఇప్పుడు అర్థమైంది అందుకని ఇందులో ముఖ్యంగా గర్భవతులు కూడా నూటికి డెబ్బై ఎనభై శాతం మందికి డయాబెటిస్ వచ్చేస్తుంది గర్భంతో ఉన్నప్పుడు డయాబెటీస్ వస్తుంది మరి వారికి ఐరన్ లోపం రాకూడదు పోషక లోపం రాకూడదు మంచిగా ఇట్లాంటి దానికి తాటి బెల్లం బాగా ఉపయోగం అందుకని షుగర్ ఉన్న గర్భవతులు కూడా తాటిబెల్లాన్ని రోజు కాస్త జ్యూసులో ఒక స్పూన్ తాటిబెల్లం పొడి ఏదైనా కలుపుకోండి మీరు కావాలండి కాస్త మొలకలు తింటుంటారు చిన్న తాటిబెల్లం మొక్క పెట్టుకుని కొద్ది కొద్దిగా నంచుకుంటూ మొలకలు అట్లా తినేసేయండి షుగర్ పెరగకుండా మీకు తాటి బెల్లంతో మంచి రుచి వస్తుంది ఇట్లా వాడుకున్నట్టు ఈ పోషకాలు కూడా వచ్చేస్తాయి అన్నమాట అలాగే డయాబెటీస్తో బాధపడే పెద్దలు ఎవరైనా ఉంటే అలాంటివారు కూడా జ్యూసుల్లో కానీ స్ప్రౌట్స్తో కానీ సాలడ్స్ మీద కానీ ఏదన్నా స్వీట్స్ తయారు చేసుకునేటప్పుడు కూడా తాటి బెల్లం కాస్త ఉపయోగించుకుంటే లడ్లు తయారు వండలు తయారు చేసేటప్పుడు కూడా వల్ల మామూలు బెల్లం షుగర్ పెరిగినట్టు చక్కెర స్థాయిలు దీనికి పెరగవు కాకపోతే మీరు మోతాదు ఎక్కువ తినాలన్నప్పుడు తీపి మోతాదు తాటిబెల్లం మోతాదు తగ్గించి వేసుకోండి లేదండి కొద్దిగా తక్కువ వాడుకున్న బా తింటే బాగుండండి సరిపడా వేసుకుని తయారు చేసుకోండి అంటే ఈ తాటి బెల్లానికి ఉండే గుణం మామూలు బెల్లంతో పోలిస్తే లవణాలు ఎక్కువ ఉంటాయి అందుకే లవణాల ఎఫెక్ట్ వల్ల బాగా ఉండటం వల్ల కూడా టేస్ట్ కూడా బాగున్నట్టు అనిపిస్తుంది కానీ షుగర్ పెరగకుండా టేస్ట్ బాగుండటానికి తక్కువతోనే మంచి రుచి రావడానికి కూడా లవణాల యొక్క రుచి ప్రధాన కారణం అందుకని దీనివల్ల షుగర్ పెరగకుండా రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణలో ఉంచుకోవడానికి తీపి విషయంలో తాటిబెల్లం కూడా డయాబెటీస్ ఉన్నవారు వాడుకోవచ్చు ఈ మధ్య తాటి బెల్లం బాగా ఇన్నెన్ని పోషకాలు ఉన్నాయని మనం చెప్పాక దీంతో స్వీట్స్ చేసుకుంటే మంచిదంటే కూడా చాలామంది ఈ మధ్య ఏం చేస్తున్నారు తాటి బెల్లంతో చాక్లెట్స్ తాటి బెల్లంతో కోవాలు తాటి బెల్లంతో లడ్లు తాటి బెల్లంతో బర్ఫీలు ఇట్లా తాటి బెల్లంతో డ్రైనట్ బైట్స్ ఇట్లాంటి అన్ని రకాలుగా మార్కెట్లో తీసుకొస్తున్నారు తేనెతో చేసిన స్వీట్స్ కంటే ఆర్గానిక్ బెల్లంతో చేసిన స్వీట్స్ కంటే కూడా తాటి బెల్లంతో చేసిన స్వీట్స్లో రక్తహీనత తగ్గించడానికి పోషకాలు వెళ్ళటానికి కూడా కొద్దిగా మంచి లాభం ఉందన్నమాట అందుకని ఈ రోజుల్లో పిల్లల దగ్గర నుంచి వారి వరకు ఇలాంటి ఆరోగ్యకరమైన తీపైన తాటి బెల్లాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు కానీ అసలు వేడి చేయకుండా మంచి న్యాచురల్ తీపినిచ్చే తేనె తేనె ఎన్ని వండినవి కానీ తేనెలో ఇన్ని పోషకాలు మాత్రం ఉండవు అందుకని ఉపవాసాలకి బెల్లం వద్దు మళ్ళీ అలాంటి ఒరిజినల్ తేనె ఉపయోగించుకొని మనం ఫాస్టింగ్ చేస్తాం దెబ్బలు పుళ్ళు గాయాలు అవుతాయి కోసుకున్న తెగినా పొడుచుకున్న దాని మీద తేనె పూసేయండి బ్యాక్టీరియాలు శుభ్రంగా చంపేస్తుంది చంపేస్తాయి బెల్లం పూస్తే అక్కడ పనిచేయదు మళ్ళీ దంతాలు తీపులు ఉంటాయి అనుకోండి పళ్ళు పుచ్చుతాయి తాటి బెల్లం తిన్నా దానికి ఇబ్బంది పెడతాయి బ్యాక్టీరియాలు అదే తేనె ఉపయోగించండి అలాంటి సమస్యలు ఏమీ పెరగవు ఆ బ్యాక్టీరియాని చంపేస్తాయి ఎంతైనా తేనె అమృతం కానీ తాటి తాటివెళ్ళం అమృతం అంటానికి లేదు అలాంటి ఒరిజినల్ తేనె ఎఫెక్ట్ అంత గొప్పది దాన్ని వాడుకుంటున్నాం కానీ డయాబెటీస్ ఉన్నవారు దానికంటే దీనికి కూడా ప్రాముఖ్యత ఇచ్చి వాడుకుంటే ఇట్లా అన్ని వయసుల వారికి మంచిదని తాటివెళ్ళం విజ్ఞప్తి చేస్తూ నమస్కారం